లేచినావా Revanth? Good morning, good morning చెప్పు. ఎందుకు కొడుతున్నావు? బా కొట్టకి ఎందుకు కొడుతున్నావు? గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning Revanth, good morning. ఎక్కడ పోయించినావు నిన్న? బర్త్డేకి వెళ్ళొచ్చినావా? బర్త్డేకి వెళ్ళొచ్చినావా? మళ్ళా
మొన్న మా కంపెనీ తీసుకుపోయి ఆడనే దోశలు లాంటివి చేసిర్రు.
చెప్పు. Johnny Johnny yes papa. Revanth బావకు పెట్టు, రేవంత్ బావకు పెట్టు, రేవంత్ బావకు పెట్టు. మళ్ళా పెట్టు, ఒక పెట్టమంటుండు, పెట్టు పెట్టు, రేవంత్ బావకి ఇచ్చి పెట్టు.
నాకు పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, రేవంత్ బాబు పెట్టు, మళ్ళా మళ్ళా మళ్ళీ పెట్టు.
రేవంత్ ఎంజాయ్ చేస్తున్నావా? మరదలకి ఇచ్చి పెడుతుంటే ఎంజాయింగా? రోహిత్ ఏంటి సంగతి?
ఇది తెచ్చుకున్నా ఇగో
ఏంటి అవన్నీ షాప్ పెట్టడానికి తెచ్చుకున్నావా?
చిప్స్,
చిప్స్ ప్యాకెట్స్, ఇంకా ఏంటి బాదుషా, ఇంకా ఇదేంది మిక్చర్, ఇంకేం తెచ్చుకున్నావు?
ఇగో బాదుషా, మిక్చర్, మిక్చర్, ఇగో బిస్కెట్స్,
ఇవి ఎవరికి? రేవంత్కా ఫైన్ బిస్కెట్స్? రేవంత్కి ఇష్టం ఫైన్ బిస్కెట్స్.
ఇగో
ఇవి మొత్తం ఫైన్ బిస్కెట్స్ ఇవి రేవంత్కి. ఎన్ని తీసుకొచ్చారు?
ఇవి మూడు తీసుకొచ్చిన.
అమ్మో మూడా? వామ్మో, రేవంత్కేనా అవన్నీ? ఇంకా
ఇగో రస్కు బిస్కెట్,
రస్కా? రస్క్ కూడా రేవంత్కే,
ఇగో రస్కు రేవంత్, అన్నీ రేవంత్.
రస్క్ కూడా రేవంత్ రేవంత్కే పాలాల తినడానికి.
ఇగో రేవంత్కి మెయిన్ మెయిన్ రేవంత్ అన్నీ.
ఎన్ని ఉన్నాయి ఇవి? ఆహా, ఇవి
ఇగో
రస్కులు ఎన్ని మొత్తం ఐదా? ఓహో, రేవంత్ ఫుల్ బిస్కెట్స్. ఇంకా
ఇగో మారిగోల్డ్,
మ్యా న్యూట్రీ చాయిసా? మ్యారీగోల్డా?
మ్యారీగోల్డ్,
మ్యారీగోల్డ్, మ్యారీగోల్డ్ అయితే రేవంత్వే. ఇంకా పల్లి పట్టీలు సంవేద్యక? పల్లి పట్టీలు, పల్లి పట్టీలు మూడు సంవేద్యకే.
ఇంకా
అంతే.
ఇన్ని గణం తెచ్చుకుర్రా రోహిత్? ఓహో, వేసుకోరు, దండ వేసుకోరు.
ఓహో.
ఇక దండ ఇక తినండి తినండి. ఎవరిప్పించారు ఇవన్నీ?
తాత.
తాత ఇప్పించిండా?
నానా తిను. కమ్మా తిను.
సమేధ్యా, గోరింటాకు, ఇంకా లిప్స్టిక్, ఇంకా ఇంకా బ్యాంగిల్స్, పౌడరా, ఇంకా బ్యాంగిల్స్, ఇంకా ఇంకేం తెచ్చుకున్నావు? ఏంది? జో జో బజ్జుకో, చందమామ వస్తుండు, బజ్జుకో, కూచుకు చుక్కు వస్తుంది, బచ్చుకో, కళ్ళు ముచ్చుకో, కళ్ళు ముచ్చుకో, కళ్ళు ముచ్చుకో, బచ్చుకోమని జోకొట్టు రేవంత్ బాబాకు జోకొట్టు, రేవంత్ బాబా జో, చందమామ వస్తుంది, బజ్జుకో బజ్జుకో, చుక్కు చుక్కు వచ్చినాయి, బచ్చుకో, రేపు ఆచిపోదాము.
Tipo,